Hello my dear friends, చాలా మందికి టీహెచ్ అనేది దీగా పలుకుతుందా లేక దాగా పలుకుతుందా లేక చిన్న డౌట్ అనేది ఉంది. సో ఈరోజు టీహెచ్ గురించి తెలుసుకుందాం. మనకందరికి తెలుసు THE it is a definite article. జనరల్గా టీహెచ్ని ఎప్పుడు వాడుతుంటామంటే నౌన్స్ ముందు వాడుతుంటాం. ఓకే, సో టీహెచ్ఈ అనేది సమ్ టైమ్స్ దీగా పలుకుతుంది, సమ్ టైమ్స్ దాగా పలుకుతుంది. టీహెచ్ఈ ఎప్పుడు దీగా పలుకుతుందంటే use the when the next word start with a vowel sound. అంటే టీహెచ్ఈ తర్వాత మనకు వచ్చే వర్డ్ కన్నా ఓవెల్ సౌండ్తో ఉంటే, అంటే టీహెచ్ తర్వాత వచ్చే వర్డ్ ఏఈఐఓయు ఈ లెటర్తో కన్నా స్టార్ట్ అయితే అప్పుడు టీహెచ్ అనేది pronounced as the. So example చూడండి ఒకసారి. TH apple, apple first letter ఏముంది మనకు? ఏ. ఏ అనేది మనకు vowel sound. So TH pronounced as a the. So మనం దీన్ని ఎలా ప్రొనౌన్స్ చేస్తామంటే ది యాపిల్, ది యాపిల్. చూడండి, the apple, the apple. Okay, THE elephant. ఇక్కడ ఎలిఫెంట్ లో ఫస్ట్ లెటర్ ఈ అంటే ఓవెల్ ఉంది కాబట్టి TH is pronounced as the. So TH is pronounced as the elephant, the elephant. Next the ఎప్పుడు పలుకుతుంది? ద ఎప్పుడు పలుకుతుంది అంటే use the when the next word starting with a consonant sound. So మనకు టిహెచ్ తర్వాత స్టార్ట్ అయ్యే వర్డ్ గన కాన్సోనెంట్ సౌండ్ తో వస్తే అప్పుడు TH pronounced as a the. ఒకసారి ఎగ్జాంపుల్ చూడండి. బిఓవై బాయ్, బాయ్ లో ఇక్కడ బి అనేది కాన్సోనెంట్ సౌండ్, అంతకు ముందు వచ్చిన TH pronounced as a the. So the boy, the boy, the boy. Next అదే విధంగా సిఆర్ కార్, కార్ కూడా first letter C consonant sound కాబట్టి ఇక్కడ కూడా ఇంతకు ముందు వాడి టిహెచ్ అనేది ద అనే ప్రొనౌన్సియేషన్ వస్తుంది. Okay, the boy, the car. Okay, simple గా టిహెచ్ తర్వాత వచ్చే వర్డ్ ఓవెల్ తో గన స్టార్ట్ అయితే THE pronounced as the. అదే టిహెచ్ తర్వాత వచ్చే వర్డ్ కాన్సోనెంట్ తో స్టార్ట్ అయితే THE pronounced as the. Okay, thank.